హాయ్ అండి, welcome to SanDiegoVlogs. Every year కొన్ని మొక్కలకి నేను స్పెషల్ కేర్ తీసుకుంటానండి. అందులో కరివేపాకు మొక్క ఒకటి, హోమ్ డిపోలో కొన్న స్టీర్ మెన్యూర్ బ్యాగ్, అలాగే నా దగ్గర కొంచెం మిరకల్ గ్రో ఉంటే అది, ఇంకా అలాగే హోమ్ మేడ్ కాంపోస్ట్, ఇవన్నీ కూడా మిక్స్ చేస్తున్నామండి. నిన్న బనానా ప్లాంటింగ్ షార్ట్లో చెప్పాను కదండి, మిరకల్ గ్రో అనేది కంప్లీట్లీ ఆప్షనల్. ఫ్రూట్ ట్రీస్ నాటడానికి మిరకల్ గ్రో బ్యాగ్స్ మేము సేల్లో ఉంటే తీసుకున్నాము. సో అవే నేను కొన్ని యూజ్ చేస్తున్నాను, బట్ జనరల్ అయితే అది మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. హోమ్ మేడ్ కాంపోస్ట్ నేను ఇంట్లో వచ్చే వెజిటబుల్ పీల్స్, అలాగే ఫ్రెండ్స్ నుంచి తీసుకొచ్చిన ఎండు ఆకులు, ఇంకా యూజ్డ్ సాయిల్ కలిపి చేస్తానండి. కాంపోస్టింగ్ షార్ట్ కూడా ఒకటి పెట్టాను చూడండి. సో ఇక్కడ చూస్తే చూడండి చాలా ఎర్త్ వార్మ్స్ కూడా ఉన్నాయి ఇందులోని, అండ్ కాంపోస్ట్ కూడా మంచిగా రెడీ అయింది. సో ఇవన్నీ ఇప్పుడు బాగా మిక్స్ చేస్తున్నాం ఫోర్క్ తోని. ఇలా మిక్స్ చేసిన తర్వాత చూస్తే చూడండి ఎంత డ్రైగా పొడి పొడిగా ఉందో, అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. సో పాట్ మనకి బరువు కూడా అవ్వదు. పాట్లో ఉన్న మా కరివేపాకు చెట్టు అయితే ఇదేనండి. సో ఈ ఇయర్ యాక్చువల్లీ కొంచెం లేట్ అయ్యాము, ఈ పాటికే వేసేసి ఉండాల్సింది. సో ముందుగా అయితే యూజ్డ్ సాయిల్ పాట్లోంచి కొంచెం మేము తీసేస్తున్నాము. రూట్స్ ఎక్కువ డిస్టర్బ్ అవ్వకుండా మేము సైడ్ నుంచి తీస్తున్నామండి. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా చుట్టూరా మేము సాయిల్ తీస్తున్నాము. అలాగే చెట్టుకి కొన్ని ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. సో ఆ ఫ్లవర్స్ కూడా నేను తీసేస్తున్నానండి, ఎందుకంటే ఫ్లవర్స్ ఉంటే మళ్ళీ అవి కాయలు కూడా వస్తాయి, అప్పుడు ఆకులు మంచిగా రావు. ముందు కూడా నేను చాలాసార్లు చెప్పాను కదండి, కరివేపాకుకి ఎంత ప్రూన్ చేస్తే అంత బాగా బుషీగా వస్తుంది. సో ఈ ఫ్లవర్స్ కూడా నేను ఇంకా ఆ సాయిల్లోనే వేసేస్తున్నాను. సో ఇప్పుడు కాంపోస్ట్ మేము యాడ్ చేస్తున్నామండి. సో ఈ బాక్స్తో ఆల్మోస్ట్ రెండు బాక్సులు వేసాము అండ్ ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాము. ఈ మిక్స్ చేసిన ఈ కాంపోస్ట్ని నేను వేరే మొక్కలకు కూడా వాడానండి, అవి కూడా పెడతాను. ఇక్కడ చూడండి ఎర్త్వార్మ్స్ ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. కరివేపాకు మొక్క సెమీ షేడ్లో ఉండాలండి, మరీ ఎదురెండకు పెడితే అది మంచిగా గ్రో అవ్వదు. అలాగే దీని మీద ఇప్పుడు మల్చింగ్ కింద డ్రై లీవ్స్ వేస్తున్నాము. ఇది మంచి లుక్ ఇస్తుంది. అలాగే ఈ ఎండాకాలంలోని వాటర్ తొందరగా డ్రై అయిపోకుండా మంచి లేయర్గా కూడా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్. ఇయర్కి ఒకసారి ఇలా చేసుకుంటే మనకి కరివేపాకు మొక్క ఇంకా మంచిగా పాట్లోనే గ్రో చేసుకోవాలి. ఇలా సాయిల్ మార్చుకున్నప్పుడు రూట్స్ కొంచెం డిస్టర్బ్ అవుతాయి కాబట్టి వాటరింగ్ బాగా చేయాలండి. Thank you.